ో గారి గురించి అక్కడ జరిగినటువంటి దొంగతనం గురించి రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి గారు ఆగ్ర ఆగ్రహం వ్యక్తం చేసినట్టు కూడా చర్చ జరుగుతాను దీని పూర్వపరాలు లేకపోతే తొమ్మిదో నెలలో ఇరవై తొమ్మిదో తారీఖునే నేను ఒక లెటర్ పెట్టినా ఇదే ఈవో గారి మీద ఇతని మీద చాలా అలిగేషన్స్ ఉన్నాయి ఆర్థికపరమైనటువంటి వ్యవహారాల్లో అవకతవకలు పాల్పడుతున్నాడు ఇతని మీద చర్యలు తీసుకో దాని తర్వాత డిప్యూటీ కమిషనర్ గారి దగ్గర నుంచి కమిషనర్ గారికి కూడా ఒక ఎండార్స్మెంట్ పోయింది ఏడేట్ పోయింది ఇది రెండు లెవెన్ టూ లెవెన్ ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే కదిరి నియోజకవర్గంలో ప్రజలు మా ఆలోచన విధానాన్ని పదే పదే ప్రజలకు చెప్పేటువంటి ప్రయత్నం ఎందుకనేది అర్థం చేసుకోవాలని చెప్తాను ఏదైనా మాట్లాడితే రాజకీయాలు దా ఇతను మొదటగా పాలపాడి గిన్నెలో ఈవోగా ఉన్నాడు ఇన్ఛార్జు ఎర్రదోడికి ఉన్నాడు ఇతనితో పాటు వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి ఒక నేత ఐ డోంట్ డ్రాప్ ద దిమ్స్ వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి నేతో కార్యకర్తో గే సంబంధించినటువంటి వ్యక్తియో అని వైఎస్ఆర్సిపి పార్టీని ఒకరు అన్నదానానికి డబ్బులు ఇస్తే ఒక కాంట్రాక్టర్ లక్ష రూపాయలు కొట్టేసినటువంటి మళ్ళీ నిల్ల తీసి ఇంటికి జమ చేసినటువంటి వీళ్ళు ఇద్దరు వీళ్ళతో పాటు రీసెంట్గా మూడు రోజుల కిందట ఈ దొంగతనానికి రెండు రోజుల ముందర సాక్షి విలేకరి దిరి సాక్షి విలేకరి ఆంధ్రప్రభ విలేకరి ఇంకా ఒక మాజీ విలేకరి ఇదంతా బాడీ మసాజ్ పార్టీ గ్రూప్ ఇది మందు గ్రూప్ వీళ్ళు అందరూ కలిసి ఎర్రదోటి దగ్గర మందు కొట్టినారు వీళ్ళంతా ముఠాగా ఏర్పడి చేస్తాండి ఒకతోకలిదే ఈ సాక్షి విలేకరు అయితే చెన్నైకి పోతాడు ఎందుకు వత్తిచ్చుకునేవి నువ్వు ఒత్తించుకోవాలి మాకు అర్థం లేదు పర్సనల్ కానీ నీ వృత్తిని అడ్డం పెట్టుకుని ఒత్తించుకుంటా ఉన్నావు అనేది మా కంటెన్షన్ అంటే అది తప్పు దీనికి తోడు ఆంధ్రప్రభ బ్యూరో అంటే మందాగను ఎవరితో పోతాడు హుండి దొంగతనాలు చేసే వాళ్ళతో అమ్మవారి సొమ్ములు దొంగతనాలు చేసే వాళ్ళతో అమ్మవారి చీరలు దొంగతనాలు చేసేవారు ఏమున్నా అంటే స్థాయి నేపథ్యాలు మాట మేము చిన్న స్థాయి వ్యక్తులమయ్యా మామూలు సామాన్య వ్యక్తులము మాకు అసలు రాజకీయాలు తెలియదు మేము పెద్ద పెద్ద జమీందారి కుటుంబాల్లో పుట్లా జమీందారీ బతుకు బతుకలా కానీ ప్రజలు ఆదరిస్తా అంటే నిలబడిన ప్రజల కోసం బతుకుతాడు మీరు మీరు ఆగర్భ శ్రీమంతులంతా మీ తాతగారంతా మంత్రులు చేసినారు ముఖ్యమంత్రులు చేసినారు వైఎస్ఆర్సిపి పార్టీ చాలా సభ్యత కలిగిన పార్టీ పరాకమనిలో చోరీ చేస్తే సాక్షాత్తు మీ నాయకుడు చిన్న దొంగతనమే కదా అంటాడు ఇప్పుడు చెప్తా అన్న మీకు మీ అగ్రనాయకులు కూడా తలపట్టుకుని ఆ ఆమె నాయకులతో ఇడేమి మెంటలు ఎక్కింది దీనికి అని ఈ మాట అంటే మీకు తిట్టినట్టు బుతు కింద కనపడుతుంది ఈ మాటలు మాట్లాడితే మీ వాళ్ళ సాక్షాత్ శ్రీవారి హుండి చోరీ చేస్తే మీరు దొంగ అని చెప్పేసి చిన్న దొంగతనం వెనకేసుకొచ్చుకునే ప్రయత్నం చేస్తారంటే మీ ఆలోచన సరళ ఏ రకం ఉంది మీ వ్యక్తిత్వం ఏంది ప్రజలు ఆలోచన చేసుకుంటున్నారు మీ నాయకులు ఉలికి పడుతున్నారు ఐకో కదా బా ఈ మనందరినీ ఈయన పోతే పోతాడు మమ్మల్ని కూడా ఎక్కువ చేస్తారు నా యావత్ పార్టీని ఎక్కువ ఇంకా కదిరిగొడ్డల గురించి మాట్లాడితే ఎక్కువ ఉంది కదిరిగొడ్డలు కథ కానీ నాది నాదిగాలతో కథ కానీ కథనం కానీ మీ అనుగాయులు ఎవరైతే ముద్దాయిలుగా ఉన్నారో రెడ్డి గారి హత్య కేసులో వాళ్ళు కస్టోడియల్ ఇంట్రాగేషన్లో చెప్పినటువంటి డిపోజిషన్ని మేము రీట్రేట్ చేస్తున్నాం కదా మాది కాదు ఇది కథం కానీ కథ కానీ కథనం కానీ ఆ హత్య జరిగింది మా ప్రభుత్వం మా చంద్రబాబు నాయుడు చాలా మంచోళ్ళు ఆయన తెలు క్రైమ్ మీద తెలియదు ఆయనకి తెలిసి ఉంటే ఆ రోజు నా ఇట్ల వాటి ఉంటే మీకు కట్రాయ్యి అడగొడతాల్లో ఆడపొడిచిందో ఆయనకు అటువంటి తెలిదు తెలియదు కాబట్టి ఆయన చేతిలో కత్తి పెట్టేసి బాబు నారాస్ అన్న చరిత్ర ఒక ఎలక్షన్ చేసుకుంటే ముఖ్యమంత్రి అయింది అందుకే చెప్పిన ఈ గొడ్డలతో నువ్వు అధికారాన్ని తెచ్చుకున్నావు ఆ గొడ్డలే మళ్ళీ నిన్ను అధికారాన్ని దూరం చేసింది ఈ గొడ్డలు అనేది నిన్ను నిరంతరం వెంటాడుతూనే ఉంటుంది మర్చిపోవాలనుకుంటే మారిపోయేది కాదు చరిత్ర అది సాక్షాత్తు నిలువెత్తు నిదర్శనం అది ఇది మీరు ఎన్ని మాటలు తిట్టి మమ్మల్ని తిట్టినట్టల్లా ఈ కదిరిగొడ్డలు పదునెక్కుతానే ఉంటుంది కానీ ముద్దువారు ప్రజలకు నిరంతరం చెప్పే ప్రయత్నమే చేస్తాం ఎవరు ఒక ఆయన మాట్లాడినాడు ఈరోజు కదిలో సాయిబలేయ్యా గొడ్డలు అమ్మండేది అది సాయిబులయ్యా పోయి సీబీఐ వాళ్ళకి స్టేట్మెంట్ ఇది పోయి వాళ్ళని అడగండి ఎందుకు అమ్మిన కదిరిగొడ్డల గురించి మాట్లాడుకుంటే మీకు ఎందుకు ఇంత ఉలికిపాటు ఎందుకు అంత ఉలికి ఉలికి పడుతున్నాడు మీరు ఏం మీకు అంత బాధ సిబిఐ మీద కేసు ఇవ్వండి ఉరుకురికి కదిరిగొడ్డలు అన్నారండి లేదంటే ఎవరో స్టేట్మెంట్ ఇచ్చినారే వాళ్ళ పోయే కొట్టండి ఏ కదిరిగొడ్డలు అన్నావు ఎక్కడి నుంచి వచ్చింది కదిరిగొడ్డలు మా ఊరి ఈ నియోజకవర్గ ప్రజలు మళ్ళీ చెప్తాండ మీరేదో మంచోళ్ళు మాకు ఉపయోగపడతారు ఈ ప్రాంత అభివృద్ధికి ఉపయోగపడతారు అని ఒకే ఒక నమ్మకంతోనే మిమ్మల్ని ఎప్పుడూ ఫాలో అయినారు మీరు మమ్మల్ని వాడిండేది కొని మీ ఇంట్లో వాళ్ళని చంపుకుని మాకు అంత చరిత్ర లేదబ్బా బా సో అంత బాబాయ్ గారిని చంపుకొని అధికారాల కోసము ఎమ్మెల్యే పగల కోసము తావాత్రయ కూడా చరిత్ర మాకు లేదు ఇంకా కొంతమంది పేరు చెప్పి సమాధానం చెప్పాలని అవసరం నాకైతే లేదు ఈరోజున ఈ ఈ స్థానంలో ఇందాక మీరు విట్నెస్ చేసిన పాత్రికే మిత్రులు కూడా ఇక్కడే కూర్చొని ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కానీ ఒక టెలి వీడియో కాన్ఫరెన్స్ కానీ మా ప్రయత్నంలో ఇది మూడో మీటింగ్ విఆర్ ట్రైమ్ టు ఇన్ ద కేపిఎంజీ అన్ బోర్డు కేపిఎంజీ అనేది చాలామందికి తెలియకపోవచ్చు ఇది ఒక అంతర్జాతీయ సంస్థ ఇందాక కలెక్టర్ గారితో కలిసి ఒక మీటింగ్లో ఉన్నప్పుడు పవర్ డిపిటీ ఆయనకి పంపించి మేము కేపీఎంజీతో చేయిస్తున్నామంటే కేపీఎంజీతో చేయిస్తున్నారు అంత ఎందుకు ఖర్చు పెడతారు మేము చెప్తే మేము చేశాడు మీరు చెప్తే చాలా కన్జర్వేటివ్ ఉంటుంది మేము మా ఊరిని బాగు చేయాలనుకుంటున్నాము బాగా తాపత్రయ తాపత్రయపడతాము మా ప్రయత్నం అది నేను గొప్పలు చెప్పడంలా రోడ్లు వేసేదాని గురించి నీళ్ళ గురించి అభివృద్ధి గురించి లా అండ్ ఆర్డర్ గురించి మీరు చెబితే నేను నేర్చుకునే పరిస్థితులు లేను ద్వారా మాకంటూ ప్రజల హృదయాలో ఒక స్థానం ఉంది నా గురించి ఒక అభిప్రాయం ఉంది వాళ్ళు ఎలక్షన్లోకి గెలవడానికి సవాల్ లక్ష ఎమోషన్స్ చూడపడుతూ ఉంటాయి ఒక్కొక్కసారి ఇప్పుడు చెప్తినే నారాసుల రక్త చరిత్ర అని చెప్పేసి మీ బాబాయిని కది పొడ్డలతో చంపేసి కత్తి చంద్రబాబు నాయుడు చేతులు పెట్టేసి ఒక పేపర్ ఉంది దాంట్లో బ్యానర్ ఐటెం రాయించుకుని తాగుబోతున్న రిపోర్టర్లతో బాడీ మసాజ్ పార్టీలతో నా రాసిన రక్త చరిత్ర ఆయన పెట్టేసి ఎలక్షన్ గెలిచింది ఆ రోజు అది ఎమోషన్ అదొక సెంటిమెంట్ దాని తర్వాత యావత్ ఆంధ్ర రాష్ట్రము యావత్ భారతదేశం నువ్వేరపోయేటువంటి నిజాలు బయటకు వచ్చినాయి ఆ కదిరిపోటలు కొన్ని నువ్వే అని ఆ హత్యలో కారకులు మీరే అని మీ కుటుంబమే అని దాంతో పదకొండు సీట్లు గేసేసాం పదకొండు పదకొండు గేసేసిన నూట యాభై ఒకటి అంటున్నారు పదకొండు గురించి కూడా ఆలోచన చేసుకోండి మీరు అంతకుముందు కూడా మీరు ఓడిపోయినారు నూట యాభై ఒకటి ఇచ్చినారు మీకు రాజకీయాల్లో గెలుపడం సహజం ఓడినోడో గెలిచినోడో తక్కువ కాదు ఓడినోడైనా ఒకటే గెలిచినోడైనా ఒకటే ఒక పాత్ర ఉంది ఒక పాత్ర ఉంది అసలు బరిలో నిలబడలేని వాళ్ళని ఇది వాళ్ళు వాళ్ళు కూడా మాట్లాడతారు వాళ్ళు వాళ్ళు కూడా మాట్లాడతారు బరిలో నిలబడేవానికి ఒక లంగోటా ఉంటుంది వాడు కుస్తీ పోటీలు కొడతాడు గెలుస్తాడు కొడతాడు మనము ఇది మీరు మాట్లాడితే మీరా మాకు రాజకీయాలు నిర్పించేది మీరమ్మాకు మాట మాట్లాడేది మీరమ్మా క్యారెక్టర్ గురించి మీరు మాకు పరిపాలన గురించి చెప్పేది మీరు మాకు అభివృద్ధి గురించి చెప్పేది అబద్ధాలు చెప్పి పది సంవత్సరాల కాలం నా మీద కేసు గురించి మాట్లాడుతారు ఇప్పుడు కూడా చెప్తున్నా ఎటువంటి హ్యాప్ ఎనీ కేసెస్ అక్కడ క్లారిటీగా క్లారిటీకి చెబుతున్నా కేటగిరీకి జనవరి పంతొమ్మిది అంటున్నారు దట్ ఈస్ ఫర్ అడ్మిషన్ సూపర్ దట్ నాట్ బీన్ అడ్మిటెడ్ అది మ్యాండేట్లేదు ఎవరైనా పిలిపోతారు మనం గెలిస్తే వాళ్ళు పోతారు వాళ్ళు గెలిస్తే మనం పోతారు అంత మాత్రం నా మీద కేసు ఉంది ఇంకా ఆరు నెలలకు పది నెలలకు ఎలక్షన్ వస్తుందని చెప్పేసి భ్రమంలో మనం బతికితే మిమ్మల్ని అల్లా కూడా కాపాడలేదు మిమ్మల్ని అల్లా కూడా కాపాడలేదు ఏం కాదు ముందు కాదు సరుకు లేకుండా జబ్బులు బతికి భావదారిద్ర్యంతో బతికితే మేము ఏం చేయలేం మా దగ్గర లేనిది ఉందని చెప్పి భ్రమంలో బతికితే మేము ఏం చేయలేము అసలు సార్ జరిగే కే రకంగన ఆస్కర్మలైన అంచాల మీరు ప్రస్తావించే ఇంకో పేర్లు చెప్తారు మహాత్ములైన ఆ మహా కుని ఈ కదినియస్ కార్యక్రమలు ఏసిన కులరువైన అడుగుతారు ముందకే అంటే కwidetilde రకటలు పిలికిలకి సాక్ష్యం ఉంటా చి గుండల స్టాఫ్ ఏలు ప్రస్తావించగైనా బజ తూ అనుసార ఆ సైతునే పరివేర్లు పొద్దులు లేసే ఊర్ మీద పొడి బొతుకే బొతులేవి అట్లా వాళ్ళు ఉండకూడదనే రాజకీయాలు చేస్తున్నాను అట్లా వాళ్ళు ఉండి కూడా రాజకీయాలు ఇప్పుడు చెప్తానా భగవంతుడు ఈ నియోజకవర్గ ప్రజలు నా మీద సానుభూతి చూపించిండొచ్చు లాస్ట్ ఎలక్షన్లో నా మీద ప్రేమ చూపించుండొచ్చు నా మీద నమ్మకం చూపించిండొచ్చు నా మీద కాకుండా పార్టీ మీద నమ్మకంతో కూడా వేసిండొచ్చు లేదు మా కూటమి పార్టీలను చూసి కూడా నా కోట్లు వేసిండొచ్చు ఆ రోజు రాజకీయంగా అవసరాలు ఉంటాయి సింహం సింగిల్గా వచ్చేది కాదప్ప అప్పుడప్పుడు పంది కూడా సింగిల్గా అయిపోయింది సింహమే కాదు సింగిల్గా వస్తాడు సినిమాలు నీకు పడలికోళ్ళు దగ్గర పెట్టుకోదు అప్ప ఏదో పంచ్ డైలాగులు ఎందుకంటే పాపం ఉనికి కోల్పోయినారు అస్తిత్వం లేదు ఏం చేయాలో తెలియదు పర్ఫార్మెన్స్ లేదు పడబాట్లు పడాలనుకుంటున్నారు పని వాళ్ళ కోసం కూస్తున్నారు కానీ పదేళ్ళు నిరంతరము అవమానాలు తట్టుకొని అవహేళనలు తట్టుకొని ఇట్లా మాటలు ఇంకా పెద్ద స్థాయిలో పూజ పనికిరాని పువ్వు అనే మాటలు కూడా తట్టుకొని నిలబడి గెలిచిన వాళ్ళం మేము ఊరికే పోమమ్మా అన్ని లెక్కలు తేల్చేపోతాం అనుకుంటున్నారు మీరు ఇంకా లెక్కది వెళ్ళాలి మా త్రిపదవి ఇది దాని గురించి ఎప్పుడు ఆలోచన చేయలేరు మాకు చంద్రబాబు నాయుడు గారు లాంటి నాయకుడు ఉన్నాడు కష్టపడితే గుర్తించేటువంటి నాయకుడు నా జీవితంలో నాలుగు సార్లు టికెట్ ఇచ్చినాడు ఈ నియోజకవర్గంలో ఓడిపోయినా మళ్ళీ టికెట్ ఇచ్చినాడు కేవలం నాకు నాయకత్వం మీద నమ్మకము నాకు ఉన్నటువంటి పనితనం మీద నమ్మకం నేను ఎప్పుడు టికెట్ అడగలే టికెట్కు డబ్బులు ఇలా డిపాజిట్ చేయలే మళ్ళీ నేను ఇంత ఖర్చు పెట్టినా అరవై పెట్టినా డెబ్బై పెట్టినా కూడా చెప్పుకోలే ఓడిస్తే మోసం చేసినారని మాట్లాడలే కృతజ్ఞతాభావంతో బతుకుతా ఉండ ఊరి పట్ల నాకు ఇంత అద్భుతమైన జీవితాన్ని ఇచ్చిన ఊరు ఇది మా తల్లి ఎంతో ఈ ఊరంతానే బతుకుతాం మేము ఒక నిబద్ధతతో రాజకీయాల్లో ఉంటాం అడ్డగోలే వారాలు చేసేదానికి లేదు ఇక్కడ కానీ ఇన్ని రోజులు చలాయించుకున్నాను పదేళ్ళు నేను చేసిన తప్పుకి ఇంకా మీకు అవకాశం ఉంది గుర్తుపెట్టి ఛాలెంజ్ అది ఏ ఎలక్షన్ వచ్చినా మీరు నా మీద గెలవగలిగితే ఆ రోజు మీరు చెప్పిన మాటకి నేను కట్టుబడు ఉంటాను గుర్తుపెట్టుకోండి ఓపెన్ ఛాలెంజ్ మళ్ళీ మీకు భవిష్యత్తులో కందికుండ ప్రసాద్ అనే మీరు ఏ ఎలక్షన్లో గెలవలేదు కవల్లో కూడా గెలవలేదు రాసి పెట్టుకోండి అట్లని చెప్పి పార్టీలు మారడం మేము క్యాండిడేట్లను మార్చుకోలే అబద్ధాలు చెప్పుకోలే మతాన్ని వాడుకోలే కులాన్ని వాడుకోలే అట్టబాక్సుల్లో డబ్బులు వాడుకోలే డబ్బులు నమ్ముకొని రాజకీయాలు లే నా దగ్గర ఎంత ఉంది ఆయన దగ్గర ఏమి లేదనే మాటలు పట్టుబడి కూడా ఎలక్షన్లు చేసినాం డబ్బులు ఇవ్వలేడంటే కూడా ఎన్నికల్లో పోటీ చేసినాం ఏ రోజు ప్రజల దగ్గరికి పోయేసి నా దగ్గర డబ్బులు లేవు మీరు సాయం చేయండి అని కూడా అడగలే పని చేస్తాను నాకు ఓటు వేయండి అని అడిగిన దాన్ని మన్నించినారు ప్రజలు నా నా మీద పదింతలు బరువు పెట్టినారు పదింతలు కృతజ్ఞత భావం నాకు మనసులో ఉంది అందుకనే తగ్గి నడుస్తా అందుకనే అణిగి నడుస్తా అంతేగాని ఈ తట్పడ్ బ్యాచ్ ద్వారా మీరు మాట్లాడేవాళ్ళు నిజంగా మేము చేయాలనుకుంటే మాత్రం ఇదే మీరు అంత ఈజీగా ఉంటారనుకోద్దండి అధికారం ఉంది కాబట్టి ఉన్న దగ్గర పెట్టుకో అధికార పదవి ఉంది కాబట్టి పది మందికి ఉపయోగపడల్లా తగ్గి నడసల్లా డౌన్ టు దారిత ఉండాలనే ఆలోచనతో ఉంటాడు బోర్పుగా ఉంటాడు అబద్ధాలు చెప్పి రాజకీయాలు చేయం నా భార టికెట్ ఇస్తే ఇస్తారా ఏం నా బారట్టి చేయకూడదా ఈడే ఉట్టింది నేను ఈడే పుట్టినా ఏం పారిపోలేదు మేము అప్పల్ పెట్టే అప్పిల్ పెట్టి ఊరిడ్చింటమే ఆ పులపాల ఊరిడ్చింటిమే ఆడపిల్లల్ని ఎక్స్పోర్ట్ చేసేమన్నా వ్యాపారాలు చేసినామా ఆ డబ్బులు బంగారు వ్యాపారాలు చేసినామా బతుకని బతుకేది నాకు చెప్పేదా ఇరవై ఐదేళ్ళు ఓపెన్ బుక్ నా లైఫ్ నా దగ్గర గ్రే ఏరియాస్ ఏమి లేవు మీ గ్రే ఏరియాస్ ఉంటే కానీ నా స్థాయి కాదు మీ గ్రే ఏరియాస్ గురించి పాడే మీకు ఆ స్థాయి లేదు మీరు మీ నాయకుడికి కదిరిగొడ్డలు అంటేనే ఉనుపుపాటు ఉంటాయా ఎందుకంటే తప్పు చేసినాడు కాబట్టి కదిరిని చూసి భయపడే పరిస్థితి కూడా వస్తాడు మీ నాయకుడు రాసి పెట్టిపోయి రోజు చెప్తాడు నా ఎందుకంటే కదిరిగొడ్డలు నిరంతరం వెంటాడుతుంది ఇంకా ఆ మీ నాయకుడు అనుకునేవానికి చేసిండే పనికి నిరంతరం కదిరిగొడ్డలి సాక్ష్యంగా నిలుస్తుంది ఖచ్చితంగా నిరంతరం వెంటాడుతుంది కూడా బహుశా ఇంకో ప్రయత్నం చేయొచ్చు వీళ్ళు బాబాయిని చంపేసాము అదే కదిరిగొడతో కదిగొడ్డను కూడా వేసేస్తామని అయినా కదిరిగొడ్డలేం పెడిస్తుంది మీరు అనుకుంటున్నారు దయ్యం విశేషమైన పడుతుంది కానీ మిమ్మల్ని అయితే ఎట్టుసద్ద కదిరిగొడ్డలు అనేది చాలా పొద్దునది అది మా ప్రాంతంలో ఈ ప్రాంతంలో మంచి కోసం వాడినాం మన కోసం వాడుకున్నాం మనుషులు చంపేకి వాళ్ళే అది మీ నాయకుడు వాళ్ళ ప్రాంతంలో వాళ్ళ బాబాయిని చంపుకునే వాడినాడు ఇది వాస్తవం